నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వెంటనే మరమ్మతులు చేయండి, నీటిపారుదల శాఖాధికారులతో మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్. విశాఖ ఆర్కే బీచ్ రోడ్లోని హోటల్లో అగ్ని ప్రమాదం. రామ్దేవ్ బాబాకు సుప్రీం కోర్టులో ఊరట. ఎల్లుండి మూడవ దశ రుణమాఫీపై ప్రభుత్వం ప్రకటన. విద్యాశాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష. తుంగభద్ర డ్యాం వద్ద కొట్టుకుపోయిన 19వ గేటు పరిశీలించిన నేతలు. భారీగా పెరిగిన బంగారం ధరలు. కోల్కతా వైద్యురాలి హత్య కేసులో హైకోర్టు సంచలన నిర్ణయం, సిబిఐకి బదిలీ. బంగ్లాదేశ్ అల్లర్లతో సంబంధం లేదు, ఖండించిన వైట్ హౌస్. సీఎం చంద్రబాబు అనూహ్య నిర్ణయం, ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో పోటీకి టీడీపీ దూరం. SR1 నుండి తెలుగు గంగా కెనాల్ వెంబడి నీటిపారుదల శాఖాధికారులతో కలిసి మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ పర్యవేక్షించారు. కెనాల్ పొడవునా నీరు రావడానికి ఇబ్బందులు ఏమైనా ఉంటే వెంటనే మరమ్మతులు చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. విశాఖ ఆర్కే బీచ్ రోడ్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. డైనో పార్క్ రెస్టో కేఫ్ లో అగ్ని ప్రమాదం సంభవించింది. పాండురంగాపురం మత్స్యదర్శిని పక్కనే ఉన్న డైనో పార్క్ లో భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. ఈ ప్రమాదంలో డైనో పార్క్ రెస్టారెంట్ పూర్తిగా కాలిబూడిదైంది. భారీ మంటలు, దట్టమైన పొగ కారణంగా చుట్టుపక్కల వారు భయాందోళనకు గురయ్యారు. రెస్టారెంట్ పక్కన ఇళ్లలోని వారు ప్రాణభయంతో బయటకు పరుగులు తీశారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటన స్థలానికి చేరుకుని తీవ్రంగా శ్రమించి మంటలను అదుపులోకి తెచ్చారు. ఈ ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణమని భావిస్తున్నారు. పతంజలి వ్యవస్థాపకుడు యోగా గురు baba ramdev MD బాలకృష్ణకు సుప్రీం కోర్టులో ఊరట లభించింది. పతంజలి క్షమాపణను ఎట్టకేలకు అంగీకరించిన న్యాయస్థానం కోర్టు ధిక్కరణ కేసును ముగిస్తూ తీర్పు వెలువరిచింది. కాగా గతంలో పతంజలి ఉత్పత్తుల గురించి తప్పుడు ప్రకటనలు చేసిందంటూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఫిల్ చేసింది. దీంతో అసత్య ప్రకటనలు మానుకోవాలని, బహిరంగ క్షమాపణ చెప్పాలని పతంజలిని సుప్రీం కోర్టు అప్పట్లో ఆదేశించింది. ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మూడవ విడత పంట రుణమాఫీకి టీజీ ప్రభుత్వం సన్నద్ధమైంది. ఈ మేరకు 15 ఆగస్టు మూడవ విడత రుణమాఫీని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించబోతున్నట్లు సీఎంఓ ఒక ప్రకటనలో పేర్కొంది. విదేశీ పర్యటన నుంచి రాష్ట్రానికి తిరిగి వచ్చి రాగానే ఖమ్మం డి వైరా మండలంలో మూడవ విడత రుణమాఫీ ప్రక్రియను సీఎం ప్రారంభిస్తారని వెల్లడించింది. మూడవ విడతలో 1.50 లక్షల నుంచి 2 లక్షల వరకు ఉన్న పంట రుణాలు మాఫీ కానున్నాయి. విద్యాశాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. సీఎం సమీక్షకు మంత్రి నారా లోకేష్, అధికారులు హాజరయ్యారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు తగ్గిపోవడానికి గల కారణాలపై సమీక్షించారు. గత ప్రభుత్వ విధానాలతో విద్యా ప్రమాణాలు పడిపోవడాన్ని అధికారులు సీఎం చంద్రబాబుకు వివరించారు. పాఠశాల విద్య, ఉన్నత విద్యలో ప్రమాణాలు పెంచే అంశంపై శాఖ పరంగా తీసుకుంటున్న చర్యలను మంత్రి లోకేష్ వివరించారు. ఒక టీచర్ పోస్టు భర్తీ చేయకుండా గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను ఎలా నిర్వీర్యం చేసిందో వివరించారు. బులెటిన్ లో షార్ట్ బ్రేక్.
శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, బోడుప్పల్. దశమహావిద్యలు అవపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. మా అడ్రస్ శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, Boduppal depot, Rama complex, Boduppal. Cell 9030201941.
Welcome back. వరద తాకిడికి హూస్పేట్ తుంగభద్ర డ్యాం వద్ద 19వ గేటు కొట్టుకుపోయిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో అన్ని గేట్లు ఎత్తివేయడంతో దాదాపు 100 టీఎంసీలు పోతే 35 టీఎంసీల నీరు నిలుపుదల ఉన్నప్పుడు రిపేర్ చేయడానికి వస్తుందని నిపుణులు భావిస్తున్నారు. నీరు దిగువకు వృధా కావడంతో రైతులకు సాగు తాగుకు తీరని అన్యాయం జరిగింది. కనుక ఈ రోజు డ్యామ్ ను అధికారులు, నేతలు పరిశీలించారు. కర్ణాటక అధికారులతో, రాజకీయ నాయకులతో Koppal MP Rajasekhar, Hospet MLA Gavigappa, Siddanur MLA, Karnataka మంత్రి శివరాజ తంగేడిగే వాళ్ళ దగ్గర చర్చించారు. ఈ చర్చలో Kurnool MP Panchalingala Nagaraju, Mantralayam TDP incharge Raghavendra Reddy, Aluru Telugu Desam party incharge వర్యులు వీరభద్రగౌడ్ పాల్గొన్నారు.
అప్పుడు మెయింటెనెన్స్ చేయొచ్చు కదా, మళ్ళీ మెయింటెనెన్స్ ఎందుకు చేయలే అంటే మెయింటెనెన్స్ చేసే మన అప్పటి మన గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉంది. ఆ గవర్నమెంట్ మెయింటెనెన్స్ ఇవ్వలేదంటారు. మరి ఆ గవర్నమెంట్ వైఫల్యం కూడా ఉంది, ఇటు బోర్డు వైఫల్యం కూడా ఉంది. అది ఇన్ని చేసుకుని ఉంటే ఈ రోజు మనకి దుస్థితి పట్టేది కాదు. ఈ 6 లక్షల ఎకరాల నీళ్ళైతే దాదాపు ఎన్ని కుటుంబాలు సఫర్ అవుతుంది ఒక్కసారి ఈ బోర్డు వాళ్ళు ఆలోచించాలి. ఎందుకంటే ఇది ఒక కనువిప్పు. అంటే ముందు నేను ఎన్నో ప్రాజెక్టులు కూడా ఇలాంటివి జరగవచ్చు. రేపు మనము డ్రై అయినప్పుడు ఏదైనా మనం మెయింటెనెన్స్ చేసుకునాలి, రిపేర్ చేసుకునాలి అనే బాధ్యత కూడా ఈరోజు వీళ్ళందరికీ కనువిప్పు. నేను వీళ్ళని కోరేది ఏమంటే, ఇప్పుడు పెద్ద పెద్ద నిపుణులు వచ్చారు ఇక్కడ, నీళ్లు ఆపుతామంటున్నారు, సంతోషం. నీళ్లు ఆపితే 2-3 రోజుల్లో ఆపితే ఇప్పుడు రోజుకు 8-9 టీఎంసీ అంటే దాదాపు ఇప్పుడు 3 రోజుల్లో 20 టీఎంసీ బయటికి పోయింది. ఇంకా వాళ్ళు చేసే లోపల 40 టీఎంసీ బయటికి పోతుంది. ఇంకొక వార్త ఏముందంటే ప్రొడక్షన్ వరదలు రావచ్చు పైన అనేది 17, 18. కనీసం ఆ వరదలు వచ్చే లోపల ఇప్పుడు నేను నిపుణులతో అక్కడ మాట్లాడింది ఏమంటే, ఇక్కడ చెప్పేది ఏమంటే కంప్లీట్ గా ఈ గేట్ క్లోజ్ చేద్దాం. ఒకటి ఏదో ఒక కొత్త నిపుణులు వచ్చారు, సార్ సంతోషం. గేట్ అంటే అది కంప్లీట్ గా క్లోజ్, ఇంకా ఈ గేటు తీయడానికి మూయడానికి రాదు. అలా చేసినా కూడా దాదాపు దేవుడు కరుణిస్తే మళ్ళా వరదలు వస్తే మళ్ళా మనకు 65 టీఎంసీలు మనం చేపట్టుకుంటాం. దయచేసి నేను బోర్డు వాళ్ళు కోరుతున్నా, వీలైనంత త్వరగా రైతుల దృష్టిని పెట్టుకుని మళ్ళీ ఈ గేట్లు పర్మనెంట్ గా క్లోజ్ చేసి మనకు నీళ్లు నిలువ ఉండేటట్టు చూడాలని నేను కోరుతున్నాను.
పసిడి ధరలు భారీగా పెరిగాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్ లో ఇవాళ 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేట్ 1040 పెరిగి 71,620కి చేరింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 952 పెరిగి 65,650గా నమోదైంది. తెలుగు రాష్ట్రంలోని మిగతా ప్రాంతాల్లోనూ ఇవే ధరలున్నాయి. దేశవ్యాప్తంగా వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో సంచలనంగా మారిన కోల్కతా వైద్యురాలి అత్యాచారం హత్య ఘటనలో బెంగాల్ హైకోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ కేసును కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐకి బదిలీ చేసింది. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో టెస్ట్ మెడిసిన్ లో పీజీ చేస్తున్న 31 ఏళ్ల వైద్యురాలిపై దారుణంగా అత్యాచారం హత్య జరిగిన విషయం తెలిసిందే. రాత్రి డ్యూటీలో ఉన్న సమయంలో నిందితుడు సంజయ్ రాయ్ ఆమెపై దారుణానికి ఒడిగట్టాడు. శుక్రవారం తెల్లవారుజామున ఆమె మృతదేహం సెమినార్ హాల్లో కనుగొనబడింది. బంగ్లాదేశ్ అల్లర్లతో తమకు సంబంధం లేదని America White House press secretary Jean Pierre ఖండించారు. ఇది బంగ్లాదేశ్ ప్రజలు ఎంచుకున్న నిర్ణయం అని తెలిపారు. వారి భవిష్యత్తును నిర్ణయించుకునే అధికారం వారికే ఉందని తాము భావిస్తున్నామని పేర్కొన్నారు. ఇది తప్ప ఇంకేమి ఆరోపణలు వచ్చినా అవన్నీ అవాస్తవమేనని జీన్ ప్రియారి స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్ అల్లర్ల వెనుక అగ్రరాజ్యం అమెరికా హస్తం ఉన్నట్లుగా బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా ఆరోపించారు. అమెరికాకు తలవంచకపోవడంతోనే ఈ సమస్య వచ్చినట్లుగా ఆమె పేర్కొన్నారు. షేక్ హసీనా ఆరోపణలు అంతర్జాతీయంగా పెనుదుమారం రేపాయి. ఈ నేపథ్యంలో తాజాగా అమెరికా వైట్ హౌస్ స్పందిస్తూ ఖండించింది. సీఎం చంద్రబాబు అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో పోటీ చేయట్లేదని ప్రకటించారు. కొన్ని రోజులుగా పోటీలో నిలిపేందుకు ఆయన సమాలోచనలు చేశారు.
వైసీపీకి మెజార్టీ సభ్యుల మద్దతు ఉండడంతో పోటీ చేయకపోవడమే మంచిదని నిర్ణయించారు. దీంతో వైసీపీ అభ్యర్థి బొత్స ఎన్నిక లాంఛనమే. స్వతంత్ర అభ్యర్థిగా షేక్ సఫీ నామినేషన్ వేశారు. ఆయన ఉపసంహరించుకుంటే ఎన్నిక ఏకగ్రీవం కానుంది. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. వెంటనే మరమ్మతులు చేయండి, నీటిపారుదల శాఖాధికారులతో మైదుకూరు శాసనసభ్యులు పుట్ట సుధాకర్ యాదవ్. విశాఖ ఆర్కే బీచ్ రోడ్లోని హోటల్లో అగ్ని ప్రమాదం. రామ్దేవ్ బాబాకు సుప్రీంకోర్టులో ఊరట. ఎల్లుండి మూడవ దశ రుణమాఫీపై ప్రభుత్వం ప్రకటన. విద్యాశాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష. తుంగభద్ర డ్యాం వద్ద కొట్టుకుపోయిన 19వ గేటు పరిశీలించిన నేతలు. భారీగా పెరిగిన బంగారం ధరలు. కోల్కతా వైద్యురాలి హత్య కేసులో హైకోర్టు సంచలన నిర్ణయం, సిబిఐకి బదిలీ. బంగ్లాదేశ్ అల్లర్లతో సంబంధం లేదు, ఖండించిన వైట్ హౌస్. సీఎం చంద్రబాబు అనూహ్య నిర్ణయం, ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో పోటీకి టీడీపీ దూరం. ఇవి ఇప్పటి వరకున్న updates. Keep watching news watch.